జగిత్యాల జిల్లా రాయికల్ మండలం బోర్నపల్లి చిలుకగూడెం గ్రామంలో దీపావళి పండుగ సందర్భంగా దండారి వేడుకల్లో పాల్గొని గుసాడి నృత్యాలు ప్రదర్శన తిలకించి జంగుబాయి దేవతను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు జగిత్యాల MLA doctor Sanjay Kumar. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ సాంస్కృతిక సాంప్రదాయ భాష ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి. ప్రకృతిని కాపాడి సాంస్కృతిక సాంప్రదాయాలు భావితరాలకు అందించేలా ప్రతి దీపావళికి ఆదివాసులు దండారి వేడుకలు జరుపుతున్నారు అన్నారు. ఈ కార్యక్రమంలో PACS chairman Enugula Mallareddy, MPDO Chiranjeevi, MRO Nagarjuna, MPO Sushma, మాజీ మున్సిపల్ చైర్మన్ మోరం హనుమన్లు, నాయకులు కోల శ్రీనివాస్, రవీందర్ రావు, పాదం లతా రాజు, కవిత శ్రీనివాస్, సత్యం, ముఖీద్ శ్రీనివాస్ గౌడ్, గోపి, ఏఈ ప్రసాద్, రాయికల్ పట్టణ మండల నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామ ముఖ్య నాయకులు సోదరులు శ్రీనివాస్ గారు, రాజు గారు, స్వామి గారు, మా సోదరిమణి మాజీ ఎంపీటీసీ కవిత గారు, కాశీరామ్ గారు, ఈ గోండుగూడెం నాయకులకు, అదేవిధంగా ఆదివాసీ నాయకుడు రవి గారు, జగన్నాథ్పూర్ గ్రామ నా మిత్రులు పీర్ సాబ్ గారు, భీమరావు గారు, ఇంకా చాలామంది వచ్చారు. అట్లే సుధాకర్ గారు, చిత్రవేణిగూడెం నుంచి వచ్చిన రాజు, ఇంకా చాలామంది ముఖ్యులకు, ఈ ఆంజనేయ మండల నాయకులకు, వివిధ గ్రామాల నాయకులకు, అదేవిధంగా ఒక గొప్ప పండుగ నాడు ఇక్కడి అన్ని ఆస్వాదించడానికి వచ్చిన వివిధ గ్రామాల నాయకులకు, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ పండుగ జరుపుకుంటున్న సందర్భంలో మా ఆదివాసీ సోదర సోదరిమణులకు, పెద్దలకు, మా యువతి యువకులకు అందరు కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సంవత్సరాల నుండి దీపావళి సందర్భంలో చిత్రవేణిగూడెం కావచ్చు, చిన్న కొలువాయి కావచ్చు, జగన్నాథ్పూర్ కావచ్చు, ఇక్కడ కూడా అంతకుముందు జంగుబాయి పండుగ ఉంటే మా కాశీరాం పిలిస్తే ఈ గోండుగూడెంకి వచ్చినాం, మా చెల్లె ఇంటికి కూడా వచ్చినాం. కానీ ఈరోజు స్పెషల్ డే, ఒక ప్రత్యేకమైన దినోత్సవం. ఈరోజు ఆదివాసీ నాయకుడు, ఆదివాసీ హక్కుల కోసం పోరాడిన నాయకుడు కొమురం భీమ్ గారి జయంతి సందర్భంగా రాయికల్లో వారికి ఘన నివాళులు అర్పించి ఇక్కడికి వచ్చినాం. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి జన్మదినం నాడు రావడం అనేది కూడా నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి వచ్చిన సందర్భంలో ఇక్కడ సోదరి సోదరిమణులు, ఆదివాసీలు, వారి నాయకులు మమ్మల్ని సాదరంగా ఆహ్వానించుకొని ఈరోజు ఆట పాటలతోటి వారి సాంప్రదాయ నృత్యమైన గుస్సాడి నృత్యాన్ని మా ముందు చేసి మాకు మంచి భోజనం కూడా పెట్టి పంపిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా శుభాకాంక్షలు. మరి ఆదివాసీలు చాలా సంవత్సరాలు కూడా అటవీ ప్రాంతాల్లో నివసిస్తూ వారి సంస్కృతిని కాపాడుకుంటూ, సాంప్రదాయాలు కాపాడుకుంటూ ఇవాళ జీవనం కొనసాగిస్తున్నారు. మరి కాలం మారింది, ప్రపంచీకరణ అయింది, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు ఉంటున్నారు. కానీ ఏదైనా కానీ ఈరోజు ఆదివాసీలను అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. అది ఏ మతం కానీ, ఏ కులం కానీ, ఏ ధర్మం కానీ మన సంస్కృతిని మనమే సంరక్షించుకోవాలి, మన సాంప్రదాయాలను మనమే సంరక్షించుకోవాలి. ఎవరో చేస్తారని చెప్పి ఎదురు చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. అంటే ఇప్పుడు ఎవరైనా అనుకోవచ్చు, ఎమ్మెల్యేగా వస్తే మేము ఒకటో రెండో అడిగినాం అందుకోసం ఏమంటా అంటున్నాడు అనుకోకు. అది నువ్వు అడిగింది చాలా చిన్న విషయం, అవసరం పడితే నా జేబులోకి వెళ్ళైనా ఇవ్వగలుగుతా. చాలా చిన్న విషయం నువ్వు అడిగింది. కానీ మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని, మన భాషను, ఆట పాటను కాపాడుకుంటూ మన యువతకు, పెడదారి తప్పుతున్న యువత, తప్పుదారి పడుతున్న యువత, కుటుంబాకు గాంజాయిలకు అలవాటు పడుతున్న యువతను మరి మన ధర్మం ద్వారా, సంస్కృతి ద్వారా, కుటుంబం మన వసుదైవ కుటుంబం అంటే మన ఎక్కడ కూడా ప్రపంచంలో లేదు. అలాంటి సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మీకు కొన్ని అడిగారు, అది ప్రభుత్వ పరంగా నా పరంగా తప్పకుండా మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక జగన్నాథపూర్ బ్రిడ్జ్ విషయంలో 100కు 100% గ్యారంటీ. ఎందుకంటే గిరిజన శాఖ మంత్రి అక్కడ కలిసాం, ఇక్కడ కూడా మన లక్ష్మణ్ కుమార్ గారు అయినరు. ప్రతిపాదనలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్టికల్ 275 కింద మీ హక్కులు దాని ప్రకారం పంపినాం. జగన్నాథ్పూర్ గ్రామాన్ని కూడా మనం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా గిరిజన గ్రామం తీసుకుంది. ద్వారా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతామని చూస్తుంటే ఇక రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి. విమర్శలను పక్కకు పెట్టించి, సో ఏదైతే రిన్యూవబుల్ ఎనర్జీ ఉంటుందో సూర్యుని ద్వారా మనం సౌర విద్యుత్ చేసుకుని మళ్ళీ మనం మార్కెటింగ్ చేసుకునే విధంగా గిరిజనులకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ జిల్లాలో చెంచుల దగ్గర నుంచి మొదలుపెట్టారు. మరి అట్లనే చెంచులు ఎట్లనో మన ఆదివాసులు కూడా వెనుకబడినవారు, ఈ ప్రాంతం కూడా ఆ రకంగా వచ్చే విధంగా కూడా నేను చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా విద్య ఉంటేనే వికాసం, చదువు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఇంతకుముందు చెప్పిన పండుగ ఖచ్చితంగా జరుపుకోవాలి, వారం రోజులు జరుపుకోవాలి. పండుగకు ముందు పండుగ కనుక మాత్రం పిల్లలను ఖచ్చితంగా చదువుకు పంపాలి. వాళ్ళు చదువుకునే టైంలో మనం కూడా టీవీలు, తాగుడు, తందాలు పక్క పెట్టాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మన యువత ముందడికి వస్తుంది, మీరు కూడా ముందడికి వస్తారు. లేకపోతే మళ్ళీ కొట్లాటలు, అరే వానికైనా ఒకరు వస్తున్నాయి మాకు వస్తలేవు, మాకు వస్తున్నాయి వాళ్ళకి వస్తలేవు కంటే మనం కూడా.